నేను స్కూల్లో జాయిన్ అయిన తర్వాత మా పిల్లల్ని అయితే నేను డ్రాప్ చేయడం అస్సలు అవ్వట్లేదు మార్నింగ్ పూట, ఎందుకంటే వాళ్ళ స్కూల్ టైము నా స్కూల్ టైము సేమ్ అవ్వడం వల్ల. యాక్చువల్లీ మా స్కూల్ టైమింగ్ వచ్చేసి 8 to 12, కానీ నేను 7:20కి బస్ క్యాచ్ చేయాలన్నమాట. సో 7:10 కల్లా నేను ఇంటి నుంచి బయట ఉండాలి. సో కనిపిస్తున్న ఆ డిస్ప్లేలో 7:36 అని ఉంది కదా, అదే మా బస్ అనమాట. ఎన్ని మినిట్స్లో వస్తుంది అనేది అక్కడ డిస్ప్లేలో డిస్ప్లే అవుతుంది. 7:20కి బస్ ఎక్కినట్టయితే నేను 7:45 కల్లా స్కూల్ దగ్గర ఉంటానన్నమాట. అప్పుడప్పుడు ట్రాఫిక్ ఏదైనా ఉండి బస్ లేట్ అయితే 8 అయిపోతుందేమో. మీకు అక్కడ కనిపిస్తున్న బిల్డింగే మా స్కూల్ అయితే. స్కూల్ నేమ్ వచ్చేసి VHS ఫోల్స్కోక్ షూలే అంటారు ఇక్కడ. కేవలం ఇక్కడ జర్మన్ లాంగ్వేజే కాదు, చాలా చాలా డిఫరెంట్ కోర్సెస్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్. అక్కడ ఎంట్రన్స్ బోర్డ్ లో మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నట్టుగా ఇక్కడ ఓన్లీ ఎడ్యుకేషనే కాదు, చాలా హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇంకా చాలా చాలా డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. ఇది గవర్నమెంట్ the కావడం వల్ల ఇక్కడ ఎవరైతే రెఫ్యూజీస్ కింద వస్తారో, అంటే వాళ్ళకి అసలు ఆధారం లేదు, జాబ్ కూడా లేదు, వాళ్ళ హస్బెండ్స్ కానీ వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. కానీ నేను మా హస్బెండ్ డిపెండెంట్ కింద వచ్చాను కాబట్టి నాకైతే ప్రతి మాడ్యూల్ కి 240 యూరోస్ చార్జ్ చేస్తున్నారు. నేను ఇక్కడ A1 level కి జాయిన్ అయ్యాను, ఎందుకంటే నాకు జర్మన్ లాంగ్వేజ్ కొంచెం కొంచెం వచ్చినా నా దగ్గర సర్టిఫికేషన్ లేదు కాబట్టి. So A1 to B1 complete గా 6 మాడ్యూల్స్ ఉంటాయి కదా, సో 6 మాడ్యూల్స్ కి నేను పే చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ మాడ్యూల్ కి 240 యూరోస్. అది కూడా మొత్తం ఒకేసారి పే చేయాల్సిన అవసరం లేదు. ప్రతి మాడ్యూల్ అవ్వగానే వాళ్ళు మనకి ఫీజు పే చేయమని చెప్తారు, అప్పుడు మనం పే చేయొచ్చు. ఇక్కడ చలికాలం కావడం వల్ల వచ్చి రాగానే ఆ ఒంటి మీద ఉన్న స్కార్ఫ్లు, ఆ థిక్ థిక్ జాకెట్స్ తీసినప్పటికే మనకి 4-5 నిమిషాలు అయితే ఎగిరిపోతాయి. అదే మా క్లాస్ రూమ్ అనమాట. మన చిన్నప్పుడు ఒకరి వెనకతల ఒకరు కూర్చునే విధంగా ఉంటుందేమో అని అనుకున్నాను నేను కూడా. కాకపోతే ఇది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లా ఉంటుంది మా క్లాస్ రూమ్ లో అరేంజ్మెంట్. నేను స్టడీస్ ఆపేసి ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు అయిపోయినట్టుంది. కాకపోతే మళ్ళీ ఈ ఏజ్ లో మళ్ళీ చదవాలంటే చాలా కొత్తగా ఉంది. కాకపోతే ఇక్కడ నాకంటే పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో నేను చదువుకోవడంలో తప్పేం లేదని నాకైతే అనిపించింది. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ గా అనిపిస్తే please like, share and subscribe.